బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అలాగే ఆయన ఫ్యామిలీ చుట్టూ అయితే ఫోన్ ట్యాపింగ్ వచ్చి అయితే బిగుస్తుంది. మనం చూసుకోవచ్చు. ఇప్పటికే SIT అధికారులు అయితే పలువురు కీలక అంటే ఎవరైతే వీఐపీలు ఫోన్ ట్యాపింగ్ చేస్తారో వారందరినీ పిలిచి కూడా వారి వాంగ్మూలాలు అయితే నమోదు చేస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అయితే చాలామంది ఫోన్ ట్యాప్ చేసినట్లయితే మనకు తెలుస్తుంది. ముఖ్యంగా 6,400కు పైగా ఫోన్లు ట్యాప్ చేసినట్లయితే ఆరోపణలు ఉన్నాయి. ఇందుకు సంబంధించి కూడా ఇందులో చాలామంది ప్రముఖులు ఉన్నారు. ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే ఫార్మా ఇండస్ట్రీ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, అలాగే మీడియాకు సంబంధించి V6 కావచ్చు, అలాగే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కావచ్చు, మనం చూసుకున్నట్లయితే తీన్మార్ మల్లన్న కావచ్చు, అప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్తో అయితే ప్రభుత్వాన్ని ఎండగట్టే ప్రయత్నం చేశారు. అలాగే జర్నలిస్ట్ రఘు కావచ్చు, వీరందరి ఫోన్ కాళ్ళు కూడా ట్యాప్ చేసినట్లయితే SIT అధికారులు గుర్తించారు. వీరందరికీ కూడా SIT అధికారులు నోటీసులు ఇచ్చి అయితే వాంగ్మూలం నమోదు చేయాలని చెప్పేసి నిర్ణయించారు. ఇందులో చాలా వరకు కూడా వాంగ్మూలాలు అయితే స్వీకరించారు. మనం చూసుకోవచ్చు, ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి వాంగ్మూలం, అలాగే రఘునందనరావు వాంగ్మూలం కూడా SIT అధికారులు అయితే నమోదు చేశారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ అంటే వారి ఫ్యామిలీ కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, వారి చుట్టూ అయితే ఈ కేసు ఉచ్చు బిగిస్తుందని చెప్పేసి కూడా చాలామంది భావిస్తున్నారు. అయితే ఈ కేసుకు సంబంధించి కూడా కేటీఆర్ చాలా ఘాటుగా స్పందించారు. లేనిపోని మా ఫ్యామిలీ మీద రుద్దుతున్నారని, తమకు మాకు ఎలాంటి సంబంధం లేదు, కొంచెం కొత్త ఒక సెక్షన్ ఆఫ్ మీడియా అయితే తమ ఫ్యామిలీని టార్గెట్ చేస్తూ అయితే వీడియోలు తమ్నేలు పెడుతున్నారని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానించారు. మనం చూసుకోవచ్చు, కొన్ని మీడియా ఛానళ్ళు ఏంటంటే వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసి హీరోయిన్లను కూడా బ్లాక్మెయిల్ చేశారని చెప్పేసి కూడా కొన్ని మీడియా ఛానల్స్ అయితే వాళ్ళ యూట్యూబ్లో అయితే వీడియోలు పెట్టాయి. దీంతో అయితే బీఆర్ఎస్ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ కూడా ఓ మీడియా ఛానల్పై కూడా దాడి చేశారు. ఈ నేపథ్యంలో కేటీఆర్ స్పందిస్తూ అతిగా చేయొద్దని, ఏది ఉంటే అది చెప్పాలని చెప్పేసి కూడా కేటీఆర్ చెప్తున్న సందర్భం చూసాం. ఏదైనా బట్టి కూడా గత బీఆర్ఎస్ హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లు, చాలామంది ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లు కూడా వారు గుర్తించారు. మనం చూసుకోవచ్చు, ఎంపీ ఈటల రాజేందర్ కూడా చాలా సార్లు కూడా బాహటంగా తన ఫోన్ ట్యాప్ చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్పారు. అలాగే తన భార్య ఫోన్ కూడా ట్యాప్ చేస్తున్నట్లు కూడా చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఫోన్ అంటే SIT అధికారులు అయితే ఈటల వాంగ్మూలం కూడా నమోదు చేశారు. ఇలా చాలామంది ప్రముఖుల వాంగ్మూలాలు అయితే నమోదు చేశారు. ఈ క్రమంలోనే ఈ కేసులో కీలక నిందితుడిగా ఉన్న ప్రభాకర్ను అయితే పోలీసులు అంటే కస్టడీలోకి తీసుకునే అవకాశం అవుతుంది. అంటే మనకి ఇప్పటికి చూసుకోవచ్చు, ఆగస్టు వరకు ప్రభాకర్ని అరెస్ట్ చేయొద్దని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు చెప్పింది. ఈ సందర్భంలోనే SIT అధికారులు అయితే వాంగ్మూలాలు నమోదు చేసి వీటన్నిటిని కూడా సుప్రీంకోర్టు సబ్మిట్ చేయనున్నారు. ముఖ్యంగా వీళ్ళు SIT అధికారులు ఏం ప్రస్తావిస్తున్నారంటే, కొంతమంది జడ్జిలు, హైకోర్టు జడ్జిల ఫోన్లు కాదు, జడ్జిల భార్యల ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్లయితే SIT అధికారులు గుర్తించారు. ఇదంతా నివేదిక తయారు చేసి అయితే సుప్రీంకోర్టు ముందుంచి ప్రభాకర్ రావును కస్టడీలోకి తీసుకునే అవకాశం అయితే ఉంది. అంటే ఈ నివేదిక సమర్పించిన తర్వాత సుప్రీంకోర్టును SIT అధికారులు అయితే ఒక అభ్యర్థన చేయనున్నారు. ప్రభాకర్ రావును తాము కస్టడీలోకి అప్పగిస్తే ఈ కేసుకు సంబంధించి మరిన్ని సమాచారం తెలిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా SIT అధికారులు సుప్రీంకోర్టును కోరే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా బీఆర్ఎస్ కల్వకుంట్ల ఫ్యామిలీ అయితే ఆ ఇచ్చులో బీసినట్లయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ అనేది చిన్న విషయం కాదు, ఎందుకంటే ఒక వ్యక్తిగత స్వేచ్ఛను హరించినట్లే అని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. అయితే వీళ్ళు ఫోన్ ట్యాప్ ఎలా చేశారని మనం ఒకసారి గమనించినట్లయితే వాళ్ళు మనం చూసుకోవచ్చు, ప్రభాకర్ రావు కావచ్చు, ప్రణీతరావు కావచ్చు, భుజంగరావు కావచ్చు, రాధాకృష్ణరావు కావచ్చు, వీరంతా ఒక టీమ్గా ఏర్పడైతే ఫోన్ ట్యాప్ చేశారు. అయితే ఈ నెంబర్లన్నింటిని కూడా ఒక మావోయిస్టులకు సంబంధించి, అంటే వీరందరికీ ఈ ఫోన్ నెంబర్లకు సంబంధించి ఉన్న వ్యక్తులు మావోయిస్టులకు సంబంధం ఉందని, వీళ్ళ ఫోన్ ట్యాప్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా కేంద్ర అంటే హోంశాఖ కార్యదర్శి కూడా వీరు ఒక లెటర్ అయితే సబ్మిట్ చేశారు. దీనికి హోంశాఖ కార్యదర్శి కూడా ఓకే చెప్పడంతో అయితే మావోయిస్టుల పేరుతో అయితే వీరి ఫోన్ను ట్యాప్ చేసినట్లయితే మనకు తెలుస్తుంది. ఈ కేసు సంబంధించి అయితే ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది. అయినప్పటికీ కూడా కొన్ని ఛానళ్ళు మాత్రం కేటీఆర్ ఫ్యామిలీ టార్గెట్ చేస్తూ ఒక హీరోయిన్ కేటీఆర్ రమ్మన్నారని చెప్పేసి కూడా కొన్ని మీడియా ఛానల్ తమ్నేల్స్ పెట్టాయి. ఇందుకు సంబంధించి కూడా కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోపక్క కాంగ్రెస్ నేతలు కూడా తీవ్రంగా విమర్శిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, గజ్జల కాంతం కాంగ్రెస్ నేత అయితే కేటీఆర్పై తీవ్ర విమర్శ చేశారు. ఆ పార్క్ హయత్ హోటల్లో రూమ్ నెంబర్ 820లో నువ్వు ఏం చేసావో తెలుసు, ఆ రూమ్ నెంబర్ 80లో నువ్వు హీరోయిన్ తీసుకొచ్చుకున్నావా లేదా అని చెప్పేసి కూడా గజ్జలకాంతం ప్రశ్నించారు. అలాగే అందుకు సంబంధించి కూడా వీడియోలు తన వద్ద ఉన్నాయని చెప్పేసి కూడా గజ్జలకాంతం తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలోనే కేటీఆర్ కూడా స్పందించారు. ఆధారాలు ఉంటే బయట పెట్టాలని చెప్పేసి కూడా ఆయన డిమాండ్ చేశారు.